మిత్రులారా, ఇది తమ్ముడు అలరింపజేస్తారు అలరింపజేస్తారని రెండు మూడు సార్లు అన్నాడు. నిజానికి ఈ సమయం అంత అలరింపు సమయం కాదు. ఆ టైం పన్నెండే అయినప్పటికీ ఇప్పటికే ఒక నాలుగైదు ఉపన్యాసాలు జరగడం, సభ ఏ దశకు వచ్చిందంటే ఎవరు అత్యంత తక్కువ సమయంలో ముగిస్తారో వారికి క్లాప్స్ ఎక్కువ కొట్టే సమయం ఇది. అసలు పెద్దగా మాట్లాడకుండా ఉంటే ఆ మహావక్త అనే సమయం ఇది. సో ఆ సమయంలో నేను మీ మధ్యకి వచ్చాను. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సమావేశం చోడగిరి చంద్రరావు సమగ్ర కవిత్వం ఆవిష్కరణ సమావేశం అనేది చాలా చారిత్రాత్మకమైంది. ఎందుకంటే ఎప్పుడో సెవెంటీస్లో ఆయన రాస్తే ఆ రాసిన పుస్తకాలన్నీ పోగు చేసుకొని ఒక పెద్ద పండగ వాతావరణాన్ని సృష్టించుకోవడానికి మనకి ఇన్నాళ్ళు పట్టింది టైం. ఆ రీత్యా ఇది చాలా చరిత్రాత్మకమైంది. ఈ పుస్తకం యొక్క పాజిబిలిటీని, ఈ సాకారాన్ని సాధ్యం చేసినటువంటి బాలరాజు గారికి, అలాగే పుస్తకాన్ని అన్వేషించి పరిశోధించి మన ముందుకు తెచ్చిన డాక్టర్ కోయి కోటేశ్వరరావుని మనసారా అభినందిస్తున్నాను. తండ్రి అని ఒక కవిత రాశారు, ఒక పద్య ఖండిక చంద్రరావు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద. ఆయన ఏం రాశారో పద్య రూపంలోనే చదువుతాను. వేకువలేని రాత్రి అయి వేదన ఏతన పిన్నిధానమై ఆకాశమంటు భంగముల నాకలి నిద్రయులేని సంద్రమై వ్యాకులమందు వ్యాఘ్రమై వార్ధినడంగు దవానలమ్ముయై ఆకలిగొన్న సింగమగు ఆకలిగొన్న సింగమగు ఎల్లదే భీమయ్య తండ్రి గొల్చెదం. జై భీమ్. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయినప్పుడు ఈయన ఒక గొప్ప గేయాన్ని రాశారు. గమ్మత్తు ఏంటంటే అప్పటికే తెలుగుదేశంలో మహాకవులుగా పేరొందిన వాళ్ళెవరు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద గేయాలు రాయలేదు. మహాకవి శ్రీశ్రీ గాంధీ గారి మీద రాశారు, నెహ్రూ గారి మీద రాశారు, ఈవెన్ ఇందిరాగాంధీ గారి మీద కూడా రాశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చనిపోయినప్పుడు కానీ, ఆయన బ్రతికుండి ఉద్యమాలు చేసినప్పుడు కానీ ఒక్క గేయం కూడా రాయలేదు. అంటే తెలిసి కానీ తెలియక కానీ కవులు రాసే రాతలకు కుల స్వభావం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ కుల స్వభావం ఉంటుంది అనే దానికి రావాల్సిన కవిత్వం రాకపోవడం ఒక నిదర్శనం, రావాల్సిన కవిత్వం రావడం మరొక నిదర్శనం. చోడగిరి చంద్రరావు గారు రావాల్సిన కవిత్వాన్ని రావాల్సిన టైంలో వచ్చేటట్లుగా ఒక పాత్ర నిర్వర్తించారు. పంతొమ్మిది వందల డెబ్భైలో మీకు ఒకసారి గుర్తు చేసుకోండి, నక్సలైట్ ఉద్యమం ఒక పక్క జరుగుతూ ఉంది, ఓ పక్క జనరల్ కమ్యూనిస్ట్ ఉద్యమం జరుగుతుంది. సాహిత్యంలో అటు అభ్యుదయ కవిత్వం, ఇటు విప్లవ కవిత్వం, అలాగే గాంధేయవాద కవిత్వం, అంటే కాంగ్రెస్ ప్రభావంతో ఇన్ని ఇన్ని పాయలు వస్తున్నాయి. ఇంకో పక్క సంప్రదాయ కవిత్వం కూడా వస్తుంది, రామ కవిత్వం. ఆ టైములో ఈయన భీమ కవిత్వాన్ని వినిపించాడు. మనకు కావాల్సింది రామ కవిత్వం కాదు. కంచికచర్ల కోటేసు చనిపోతే చాలామంది కవులకి ఇక్కడ కనపడలా, కానీ నక్సల్బరిలో రైతులు చనిపోతే కనిపించారు. కనిపించడం తప్పు కాదు. నక్సల్బరి రైతుల మీద నక్సలైట్ ఉద్యమం వెలుగులో రాయడం ఆనాటి గొప్ప అనివార్యత, రాయాల్సిందే. కానీ నీ కళ్ళెదురుగా కులపీడన వల్ల కంచికచర్ల కోటేసిని కాల్చి చంపితే మన విప్లవ కవులు, అభ్యుదయ కవులు, మహాకవులు పెద్దగా పట్టించుకోలేదు. ఎవరు వాళ్ళ కనపడలా. ఈయన రాశాడు కంచికచర్ల కోటేశ్ గురించి. ఏమంటారు కంచికచర్ల కోటేశ్ గురించి ఆయన రాసింది ఒకటి వినిపిస్తా.
ఆయన ఏమంటాడంటే, పేజీ అండి, పేజీ నైన్, కంచెచేను మేసె కంచిక చెర్లలో పెదవి కదపలేరు పెద్దవారు, కాల్చి చంపరేని కసితీరదా ఏమి. కంచె చేను మేసె కంచిక చెర్లలో పెదవి కదపలేదు పెద్దవారు, కాల్చి చంపరేని కసితీరదాయేమి, ఏమి చెప్పనయ్య భీమరాయా. మన సమాజం స్థితి ఒకప్పుడు తిలక్ గారు స్వరాజ్యం నా జన్మ హక్కు అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమానత్వం నా జన్మ హక్కు అన్నాడు. మనిషిని మనిషిగా చూడకుండా అసలు కొంతమంది మనుషుల్ని, కొన్ని కులాల్లో ఉన్న మనుషుల్ని మనుషులుగానే చూడకుండా అర్ధమానవులుగా చూస్తూ జంతువుల కంటే హీనంగా చిత్రిస్తున్నటువంటి సమాజాన్ని సమానత్వం వైపు నడపకుండా ముందు గౌరవాన్ని అందరికీ సరిగా సమానంగా పంచకుండా వచ్చే స్వరాజ్యం మాకు అవసరం లేదు, దానివల్ల ఏ ఫలితము లేదు. దానివల్ల ఫలితం ఎవరికంటే ఇప్పటి వరకు ఎవరు పెద్దపీటల మీద ఉండి పెద్ద మనుషులు పుణ్య పురుషులు అని అనిపించుకుంటున్నారో వాళ్ళకే మంచిది, మాకు అది మంచిది కాదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు సింహకంఠనాదంతో నినదించడం జరిగింది. ఆ నినాదం నుంచే దళిత జాతీయవాదం అనేది పుట్టుకొచ్చింది. ఆ దళిత జాతీయవాదాన్ని తెలుగు ప్రాంతాల్లో అటు భాగ్యరెడ్డి వర్మ, ఇటు కుసుమ ధర్మన్న అందిపుచ్చుకొని వాళ్ళు గొప్ప సామాజిక సాంస్కృతిక విప్లవాన్ని ఆనాడు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఆనాటి కుసుమ ధర్మన్న నుంచి ఇప్పటి వరకు ఒక పెద్ద సాహిత్య తెలుగు పాయ పారుతూనే ఉంది. ఆ ప్రవాహంలో భాగంగా ఈయన వచ్చారు. అందుకే అంటాడు, మన సమాజంలో కుల ప్రశ్నలు తప్ప కుశల ప్రశ్నలకు అవకాశం లేదంటాడు. నలుగురు మనుషులు కలిస్తే ఏం బాగున్నావా, ఎలా, ఏంటి, క్షేమ సమాచారాలు, కుశల ప్రశ్నలు వేసుకుంటారు ఏ సొసైటీలో అయినా. ఈ దేశంలో అట్లా కాదు. మనుషులు కలిస్తే కుశల ప్రశ్నలు కాదు, కుల ప్రశ్నలు. ఏమంట్లు మీరు, ఎవరు మీరు, మీ ఇంటి పేరు, వీరు మీరు గుంటూరు వారా, ఈ టైప్. నేను లయోలా కాలేజీలో పనిచేసేటప్పుడు పెద్ద పెద్ద రచయితలు కూడా అక్కడ ఉన్నారు. ఒక కథకు చాలా ఫేమస్ కథకులు ఆయన ఆయన నా దగ్గరకు వచ్చి, ఏమండి గుంటూరు వారు, గుంటూరు వారు అని అంటూ మొదలుపెట్టారు. ఆయన్ని చూసి అక్కడున్న బ్రాహ్మణ రచయ లెక్చరర్స్ చాలామంది నన్ను గుంటూరు వారు గుంటూరు వారు అంటే ఏంది ఎగతాళిగా మారింది. ఫస్ట్లో నేను ఆ కాలేజీలో చేరిన కొత్తల్లో పెద్దాళ్ళు కదా ఏదో నవ్వుతూ అంటున్నారులే అనుకునేవాడిని. తర్వాత ఒకరోజు చెప్పాను అందరికీ, స్టాఫ్ రూమ్లో ఉన్నప్పుడు గుంటూరు వారు అని పెద్దిపట్ల సుబ్బరామయ్య గారు అంటే, అప్పుడు నేను అన్నాను, సార్ నేను గుంటూరు వారిని కాదు గుంటూరోణ్ణి అని అన్నాను. దాంతో వాళ్ళకి అర్థమైంది గుంటూరోడికి గుంటూరు వారికి ఉన్న తేడా ఏంటని. సో ఈ ఈవెన్ లెక్చరర్స్ మధ్య కూడా ఇలాంటి డిస్కషన్స్, చదువు చెప్పాల్సిన వాళ్ళ మధ్య కూడా జరుగుతున్న సొసైటీలో ఒక ఛాలెంజ్ని, ఒక సవాల్ని ఈయన సాహిత్యం విసిరింది. సమసమాజమంచు చాటించుకొనువారు చెప్పుకున్నదెల్ల చేయవలయు, చెప్పుకొనుట ఒకటి చేయునదొక్కట, ఏమి చెప్పనయ్యా భీమరాయ. ఎవరి గురించి మాట్లాడారో ఈ మాట మీకు స్పష్టమయ్యే ఉంటుంది. సమసమాజమంచు చప్పట్లు కొట్టించి కులపిశాచి పదును కోరలందు బడుగు ప్రజల నేడు బలి చేసినామయ్యా. ఇదెవరి గురించి రాశాడు? కుల నిర్మూలన సమాజం అనే పర్టిక్యులర్ డిస్కషన్ని పెట్టకుండా సమసమాజం అనే జనరల్ డిస్కషన్లో భాగంగా కులపీడనను ఇగ్నోర్ చేసినటువంటి ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యమాలు సరిగా ఆలోచించాలి అని పంతొమ్మిది వందల డెబ్భైల్లో కమ్యూనిస్ట్ ఉద్యమాలు, నక్సలైట్ ఉద్యమాలు విపరీతంగా ఉండి విప్లవ కవిత్వం ప్రభంజనంగా ఉన్న రోజుల్లో ఈయన డిఫరెంట్గా మాట్లాడాడు, ప్యారలల్గా. అంటే ఒక రకంగా గాలికి ఎదురీదాడు. అరే నేను ఇలా రాస్తే నన్ను వర్గద్రోహి అంటారేమో, విప్లవ ద్రోహి అంటారేమో అని చాలామంది భయపడుతూ ఆ రోజు విప్లవాన్ని ఒక ఫ్యాషన్గా కూడా చేసుకున్నారు. అట్లా లేకుండా తనకు అనిపించింది, తనకు సత్యం అనిపించింది, ఏది చెప్పకపోతే తను అశాంతిగా మిగులుతాడో దాన్ని చెప్పటం. సో ఆ నిజాయితీ ఈ కవిని నడిపించింది. అందుకే ఇన్నేళ్ల తర్వాత అయినా ఈ పుస్తకాన్ని మనం చూసుకోగలిగాం. మజ్జిని అని ఒక ఇటాలియన్ ఫిలాసఫర్ అంటాడు, భావం బలమైందైతే ఆ భావాన్ని సృష్టించిన వ్యక్తులు పోయినా అది బతికే ఉంటుందంటాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దీన్ని ఒప్పుకోడు. ఆయన ఏమంటారంటే, భావం ఎంత బలమైందైనా దాన్ని ప్రచారం చేసేవాళ్ళు లేకపోతే అది చచ్చూరుకుంటుందంటాడు. మొక్క ఎంత గొప్ప మొక్క మొక్క అయినా దానికి నీళ్లు పోసేవాళ్ళు, ఎరువు వేసేవాళ్ళు లేకపోతే ఎలా చచ్చూరుకుంటుందో భావమైనా అంతే అని. ఇవాళ ఇంత గొప్ప భావజాలం ఉన్నటువంటి ఈ పుస్తకం ఇప్పటికైనా రావడానికి కారణం చుట్టూ ఉన్న అంబేద్కరిస్ట్ ఉద్యమాలు, బాలరాజు లాంటి వాళ్ళు, కోయ కోటేశ్వరరావు లాంటి వాళ్ళు, రాజేష్ లాంటి వాళ్ళు పూనుకోవడం. ఈ మొక్కకి నీళ్లు పోసారు, వీళ్ళు పెంచారు, అది పెరిగి పెద్దదై ఇన్నేళ్ల తర్వాత వృక్షం అయింది. సో ఇది పుస్తకోత్సవం కాదు, వృక్షోత్సవం. ఒక వృక్షాన్ని, ఒక దళిత కవిత వృక్షం నెమ్మదిగా సైలెంట్గా చరిత్రలో పెరుక్కుంటూ వచ్చిన వృక్షాన్ని మనం ఇవాళ వేడుకలాగా జరుపుకుంటున్నాం, ఆ విజయోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. సో మిత్రులారా, కవిగా చోడగిరి చంద్రరావు హండ్రెడ్ పర్సెంట్ అంబేద్కరిస్టు కవి. అంబేద్కరిస్టు తాత్వికతని ఆయన చెప్పటమే కాదు, గాంధీ గారికి వ్యతిరేకంగా రాశాడు ఈయన.
పూనా ఒడంబడిక అనే పేరుతో పూనా ఒడంబడిక కోసం అంబేద్కర్ని అంబేద్కర్ పైన అన్ని విధాలా ఒత్తిడి తీసుకొచ్చినటువంటి గాంధీ గారి రాజకీయం ఏదైతే ఉందో ఆ రాజకీయం దళిత వ్యతిరేకమైన రాజకీయం అని ఈయన కవిత్వంలో తేల్చి చెప్పాడు. దళితులకు ప్రత్యేకమైన ఓటిచ్చి ఇంకొక జనరల్ ఓటు కూడా రెండు ఓట్లు వేసేటటువంటి ఒక అవార్డుని బ్రిటిష్ ప్రభుత్వం ఇస్తే అట్లా రెండు ఉండటానికి లేదు, అందరికీ ఒకటే ఉండాలని గాంధీ గారు మాట్లాడటం, రెండు ఓట్లు ఉండే హక్కుని అంబేద్కర్ తెచ్చుకోవడం. సో తనకు సంబంధించినటువంటి తన సొసైటీలో తన దళిత కమ్యూనిటీస్ నుంచి వచ్చే నాయకుల్ని తామే ఎన్నుకోవడం, జనరల్ నాయకుల్ని ఎన్నుకోవడంలో కూడా తమ పాత్ర ఉండటం దళితులకు అవసరం ఆనాడు. అది లేకుండా ఈయన అది ఉండకూడదని ఒక పెద్ద సత్యాగ్రహం నిరాహార దీక్ష చేస్తే అందరూ చచ్చిపోతాడని గాంధీ మన అంబేద్కర్ మీద ఒత్తిడి చేస్తే దాన్ని అంబేద్కరు పూనా ఒడంబడిక చేసుకొని గాంధీ గారి ప్రాణాలను కాపాడిన తత్వం అది. దాని మీద ఈయన ఒక పద్యం రాశాడు. ఏమంటాడో చూడండి. ఎందుకిట్టి దీక్ష ఎరవాడ జైలులో పదియు రెండు కోట్ల ప్రజలపైన గాంధీ తాతకెంత కరుణయో పాపము. ఎంత సున్నితంగా గాంధీ గారి మీద సెటైర్ వేశాడు. అంటే ఎవరి మీద మీరు దీక్ష? పీడితులకి హక్కులు దక్కుతున్నాయి అని చెప్పేసి అవి దక్కనీయకుండా చేయడానికి ఎవడన్నా అణచివేత గురయ్యే వాళ్ళ హక్కుల కోసం దీక్షలు చేస్తారు. ఈయన దీక్ష ఆ హక్కుల్ని హరించటం కోసం అని గాంధీ గారిని ఎద్దేవా చేశాడు. కులము గూర్చి దాని కుటిలత్వమును గూర్చి ఎన్ని పగలు రాత్రులెన్ని ఏండ్లు బాధ నొందినావో బాబు, బాధ నొందినావో బాబు నేనెరుగనా, ఏమి చెప్పనయ్య భీమరాయా.
అంబేద్కర్ మీద కవిత నీవు నాకు కావ్య వస్తువు నీవు, నా కావ్య వస్తువు భీముడు. కవిత నీవు నాకు కావ్య వస్తువు నీవు, కంఠమందు నీవు కనుల నీవు, నీవు లేని నేను నిర్జీవ ప్రతిమనే, నీవు లేని నేను నిర్జీవ ప్రతిమనే, ఏమి చెప్పనయ్య భీమరాయా. ఇలాంటి పద్యాలు అంటే నీవు లేని నేను నిర్జీవ ప్రతిమని అంటున్నాడు. దీన్ని పట్టుకొని వాళ్ళ ఆధునిక గేయ కవులు ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటేని పద్యాలు రాశారు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే. ఏ చూడండి ఎంత గొప్పగా. సో ఈయన ఒక దారి వేశాడు పద్యాల్లో. ఆయన పద్యాలు రాశారు, వచన కవిత్వం రాశారు, పాటలు రాశారు. ఈయనకంటే ముందు పద్యాలు మేము రాయగలం, మీకంటే బాగా రాయగలమని జాషువా గారు నిరూపించేశారు. ఎందుకంటే ఆనాడు పద్య రచనా నిరూపణ అనేది ప్రతిభకు పెద్ద ఇదిగా పెట్టారు కాబట్టి దాన్ని నిరూపించాడు. ఆ తర్వాత పద్యాన్ని ఇష్టం వచ్చినట్టు రాసి పద్యంతో క్రీడించారు దాదాపు ఒక యాభై అరవై మంది దళిత కవులు. ఆ క్రీడలో భాగంగా ఈయన కూడా పద్యం రాశాడు. రాసి ఈయన చేసింది ఏంటంటే భారతీయ భావజాలంలో అంబేద్కర్ తాత్వికత, అంబేద్కర్ ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమంకు ఉన్నటువంటి ప్రాశస్త్యాన్ని, దాని అవసరాన్ని గుర్తించి అంబేద్కర్ భావజాలాన్ని సాహిత్యానికి అన్వయింపజేస్తూ, సాహిత్య వస్తువులకి అన్వయింపజేస్తూ ఈయన కవిత్వం రాశారు. అందుకనే ఆయన బాటలో ఆ తర్వాత చాలామంది వచ్చారు. ఇప్పుడు రాస్తుందల్లా ఇవాళ రాస్తున్న వాళ్ళు కవులు, గొప్ప కవులు పేరున్న వాళ్ళని చూస్తే వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిములు, ఇవాళ బహుజనులు ఇబ్బడి ముబ్బడిగా ఎక్కడ పడితే అక్కడ కవిత్వము, నవలలు, కథలు రాసి మొత్తం సాహిత్యాన్ని బహుజనీకరించడానికి, దళితీకరించడానికి కారకులుగా నిలిచినటువంటి గొప్ప కవుల్లో, రచయితల్లో చంద్రరావు గారు ఈ సాహిత్యం నిలిచి ఉన్నన్నాళ్ళు ఉంటారు అని భావిస్తూ ఇంతటితో విరమిస్తాను. ధన్యవాదాలు.
నా thank you. సభను భీమరాగ రంజితం చేశారు. అద్భుతంగా చంద్రరావు గారి పద్యాలు ఆలపించారు. చంద్రరావు గారి పద్యాల్ని అన్న కంఠం ద్వారా రికార్డ్ చేసి ఆ ఆడియోని యూట్యూబ్లో మనం అప్లోడ్ చేస్తే అప్పుడు చంద్రరావు గారి సాహిత్యం మరింత డిజిటల్ ఫామ్లో మరింత ప్రచారంలోకి వస్తుంది. ఆ ప్రయత్నం నిర్వాహకులు చేద్దాము. ఇవాళ సాహిత్యాన్ని డిజిటలైజ్ చేయటం ద్వారానే ఆ సాహిత్యం బతుకుతూనే అని మనందరం గుర్తు చేసుకుందామని తెలియజేస్తూ ఒక్క నిమిషం.
ఒక ఒక నిమిషం చిన్న. ఇప్పుడు ఈ మధ్యకాలంలో, అంటే నేను ఇది తప్పనిసరిగా అనౌన్స్ చేయాలి ఇక్కడ, ఈ మధ్యకాలంలో విస్మృతిలో పడినటువంటి దళిత కవుల్ని, రచయితల్ని వెలికి తీసి వాటిని ఇట్లా చంద్రరావు గారి లాగానే ఇంకా బోల్డు మంది ఉన్నారు, వాళ్ళందరి మీద వ్యాసాలు రాసి వాళ్ళ పుస్తకాలను పరిష్కరించి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చే ఒక ఉద్యమాన్ని చేపట్టాడు డాక్టర్ కోయి కోటేశ్వర. ఒక సాహిత్య సంస్థ చేయదగిన పని ఇది యాక్చువల్గా, అంత స్థాయి పని. అయితే ఆ సాహిత్య సంస్థల వల్ల కూడా తేలక కళ్ళు ఎగరేస్తే వ్యక్తిగా ఒక్కడిగా తను ఈ పెద్ద పరిశోధనను కొనసాగిస్తూ ఉన్నాడు. దాదాపు యాభై తొమ్మిది అరవై దళిత కవుల్ని గుర్తించాడు. అటు కుసుమ ధర్మన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు వచ్చిన మధ్యలో వాళ్ళని. ఇక ఆధునిక దళిత కవిత్వం పక్కన పెడదాం. ఈ కవులందరినీ అన్వేషించి పరిష్కరించి మన ముందుకు తీసుకొచ్చినందుకు ఈ తమ్ముడికి, నాకు తమ్ముడు, వాడిని నేను మామూలుగా పొగడలేను. సో ఇప్పుడు తప్ప తప్పటం లేదు. అంత గొప్ప పని చేసినటువంటి తమ్ముడు కోయి కోటేశ్వరరావు గొప్ప కవి, గొప్ప విమర్శకుడు, గొప్ప స్కాలర్, మనందరం గర్వించదగినటువంటి మహావక్త. ఇన్ని క్వాలిటీస్, ఇప్పుడు సంపాదకుడు. సో చాలా అంటే ఆల్రౌండర్, సాహిత్యంలో ఆల్రౌండర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. సో అలాంటి వ్యక్తిని మనం సత్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
లే ఆగాగు. ఈ సత్కారం తప్పనిసరిగా చేయాలని వారు నిర్వాహకులు చాలా ఉవ్విళ్ళూరుతున్నారు. కానీ తను ఎందుకులే ఎందుకులే అని పక్క జరుపుతున్నాడు. సో ఇది ఈ నేను చెబితేనే వింటాడని వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. సో కవిత్వ రంగంలోనూ, సాహిత్య రంగంలోనూ, విమర్శ రంగంలోనూ అన్నిటిలోనూ అంబేద్కరిస్టు జెండాని సమున్నతంగా ఎగరేస్తున్నటువంటి తమ్ముడు కోయి కోటేశ్వరరావుకు తను చేస్తున్న సాహిత్య సాంస్కృతిక విప్లవానికి కృతజ్ఞతగా కాకినాడ సాహిత్య సమాజం ఇచ్చుకుంటున్నటువంటి చిరు సత్కారం. అందరూ దయచేసి క్లాప్స్ కొట్టండి, గట్టిగా గట్టిగా క్లాప్స్ కొట్టాలి.